Telakapalli Ravi గారు మనకు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. Telakapalli Ravi గారు, ఈ రోజు మనం చూస్తున్నాం అటు హర్యానా కావచ్చు, ఇటు జమ్మూ కాశ్మీర్లో కావచ్చు, అంటే ఎగ్జిట్ పోల్ ఫలితాలు కొంచెం హర్యానాలో భిన్నంగా అనిపించినా జమ్మూ కాశ్మీర్లో మాత్రం ఇటు కాంగ్రెస్ కూటమికే జై కొట్టినట్టుగా అక్కడ ప్రజలు కనిపిస్తున్నాయి. మీ అనాలిసిస్ ఏంటండి దీనికి సంబంధించి?
అంటే తప్పకుండా అండి, జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్ లో ఓడిపోవటం అనేది పెద్ద రాజకీయంగా, రాజ్యాంగ పరంగా, నైతికంగా మోదీ నాయకత్వానికి పెద్ద దెబ్బ అని చెప్పాలి. 10 ఏళ్ల తర్వాత వాళ్ళు ఎన్నికలు పెట్టారు. రెండవది జమ్మూలో సీట్లు పెంచారు, చాలా ప్రయోగాలు చేశారు, కానీ అవి విఫలమయ్యాయి. అటు ఇటు తిరిగి మళ్ళీ నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమికే స్పష్టమైన ఆధిక్యత వస్తుంది. అందువల్ల కాశ్మీర్లో ఏదో చేస్తే మిగిలిన దేశం మీద కూడా ప్రభావం పడుతుంది అన్న అంచనా అక్కడే పనిచేయలేదన్నది ముఖ్యమైన విషయం.
అలానే రవి,
హర్యానా విషయానికి వస్తే హర్యానాలో పోటా పోటీగానే ఉంది ముందు నుంచి. అంటే 2024 లోక్సభ ఎన్నికల్లో కూడా 10-10 వచ్చాయి. వాటి ఆధారంగా లెక్కేసినప్పుడు అసెంబ్లీ సెగ్మెంట్స్ లో కాంగ్రెస్ కు ఆప్ కు కలిస్తే 46, బీజేపీకి 44. ఆప్ కాంగ్రెస్ కలిసేం పోటీ చేయలేదు కాబట్టి హర్యానాలో కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉన్నా ఇప్పటికీ కూడా పోటా పోటీగా ఉంది. బీజేపీ అప్పుడప్పుడు పైకి వస్తుంది. ఏదైనా హర్యానా కనుక నిలబెట్టుకోగలిగితే బీజేపీకి అది పెద్ద ఉపశమనంగా ఉంటుంది. ఎందుకంటే జాట్లు ఎక్కువగా ఉండటము, రాజధానికి దగ్గరగా ఉండటం, చాలా కారణాలు ఉన్నాయి. కాశ్మీర్లో కలిగే రాజకీయమైన ఎదురుదెబ్బ హర్యానాలో కనుక బయటపడితే బీజేపీ కొంతవరకు దాన్ని పరిహారం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇదైతే చాలా ఉత్కంఠభరితంగా దేశంలో రాజకీయాలు ఎలా మారాయి, కాంగ్రెస్ పుంజుకోవడము ఇతరత్ర అన్నది ఎట్లా ఉందన్నది ఈ ఎన్నికల్లో మనకు అర్థమవుతుందండి. నిజంగా ఇటీవల కాలంలో ఇంత టైట్ గా, ఇంత హోరాహోరీగా ఫలితాలు చూడడం జరగలేదు. హర్యానా ఆ విధంగా చాలా ఆసక్తి కలిగిస్తుంది.
అయితే మనం చూస్తున్నాం అంటే సైనికి సంబంధించి కూడా అంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు కూడా చెప్పాయి, అంటే బీజేపీ వెంటిలేటర్ పై ఉన్నటువంటి పార్టీని సైని చేతుల్లో పెట్టింది, ఆయన గట్టెక్కడం ఈసారి చాలా కష్టం అని చెప్తున్నారు. బట్ ఎర్లీ కౌంటింగ్ మనం చూసినట్లయితే ఆ పరిస్థితి కాస్త భిన్నంగా అనిపిస్తోంది. ఎలా చూడాలంటారు దీన్ని?
నిజమే, ఎక్కువ ఎగ్జిట్ పోల్స్ కాంగ్రెస్ గెలుస్తుంది అని చెప్పాయి. కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోవాలని, టైట్ అనేది చెప్తున్నాయి. రెండోది రెండు ప్రాంతీయ పార్టీలు, ఆ జేజేజే ఒకటి, ఆ ఇంకొకటి ఆయింది, ఈ రెండు పార్టీలు కూడా బాగా వాటి ఓట్లన్నీ ట్రాన్స్ఫర్ అయినట్టుగా ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ మధ్యలోనే ఓట్లన్నీ డివైడ్ అయిపోవడం వల్ల బీజేపీ గట్టెక్కితే కనుక నిజంగా పెద్ద ఉపశమనమే వాళ్ళకి. That's what I'm telling, అందులో సందేహం ఏం లేదు. కానీ అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికల్లో కూడా ఇద్దరికి చెరి 10 మాత్రమే వచ్చాయి అని మనం గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్ ఒక్కదానికే మెజార్టీ వచ్చే పరిస్థితి లేదు. లోక్సభ ఎన్నికల ఫలితాల ప్రకారం చూసిన అసెంబ్లీ సెగ్మెంట్స్ లో వాళ్ళు ఏదో ఒక విధంగా ఆపును కలుపుకొని ఉంటే మరింత మెరుగ్గా ఉండేది. ఇప్పటికీ కొంతమంది అప్పుడే కొట్టేయలేమంటున్నారు, కానీ బీజేపీ ఆధిక్యతలోకి వచ్చినా మనం ఏం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. హ్యాట్రిక్ అని చెప్పుకునే అవకాశం కూడా బీజేపీకి వస్తుంది వరుసగా మూడోసారి కనుక వాళ్ళు వస్తే. కానీ ఇంకొంచెం సేపు మనం చూస్తే కనుక మనకు స్పష్టత రావచ్చు. మీరు అన్నట్టు వన్ సైడ్ అన్న పరిస్థితి అయితే లేకుండా పోయినట్టే కనిపిస్తుంది హర్యానాలో.
అయితే ఆప ఇక్కడ ఖాతా తెరవని పరిస్థితే ఉంది కదండి. ఒకవేళ అలయన్స్ తో వెళ్ళినటువంటి పరిస్థితే కనుక ఉన్నట్లయితే ఇంకేమన్నా ఫెచింగ్ గా ఉండేటువంటి అవకాశం ఉండేదా కాంగ్రెస్ సైడ్?
ఇది పెద్ద గుణపాఠం అండి. ఇండియా కూటమి పార్టీలు ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ లో కూడా కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ కలవటం వల్ల వాడికి ఉపయోగం జరిగింది. విడివిడిగా ఉంటే ఇదే జరిగేది. గతంలో వీళ్ళిద్దరు విడిగా ఉన్నప్పుడు పీడీపీ బీజేపీ గెలిచాయి. ఇప్పుడు హర్యానాలో కూడా ఆప్ కానీ కాంగ్రెస్ కానీ ఆ విధమైనటువంటి దృష్టితో వాళ్ళు పొత్తు పెట్టుకోలేదు. పెట్టుకొని ఉంటే ఫలితాలు ఖచ్చితంగా వేరుగా ఉండేవి. ఇద్దరికి కలిస్తే 47 సెగ్మెంట్స్ లో ఆధిక్యత ఉంది. తెలిసి తెలిసి హర్యానాని పార్టీలు చేజార్చుకున్నాయేమో అనిపిస్తుంది. అయినా తుది ఫలితాలు వచ్చేవరకు చూడాలి. ఇంకోటి ఏమో బీజేపీ కాస్త దగ్గరకు వస్తే వాళ్ళు తప్పకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే రకరకాల అవకాశాలు కేంద్రంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి. కాంగ్రెస్ కు ఇది పెద్ద గుణపాఠంగా ఉండబోతుంది. మిగతా రాష్ట్రాల్లో కూడా జాట్ల ఆధిక్యత, దళితులు, బీసీలు ఎక్కువగా ఉన్న, రైతు ఉద్యమ ప్రభావం ఎక్కువగా ఉన్న, ఇన్ని అనుకూల అంశాలు ఉన్నా కానీ కాంగ్రెస్ గెలవలేకపోవటం అన్నది ఖచ్చితంగా వాళ్ళకు తీవ్రమైన ఆశాభంగం. ఇండియా కూటమి పార్టీలు కూడా కళ్ళు తెరవకపోతే, కలిసి నడవకపోతే దెబ్బతింటాము అనేటటువంటి గుణపాఠాన్ని నేర్చుకోవాల్సి వస్తుంది. బీజేపీ కూడా దేశంలో రాజకీయాలు ఎంత టైట్ గా నడుస్తున్నాయి, వన్ సైడ్ గా ఏమీ లేవు, చివరి వరకు హోరాహోరీగా తలపడాల్సి వస్తుంది. పైగా బీజేపీలో అనైక్యత కూడా ఎక్కువగా ఉంది. 2-3 వర్గాలు, చివరికి అధిష్టానమే అన్ని అమిత్ షా స్వయంగా అన్నింటినీ సెటిల్ చేయాల్సి వచ్చింది. కాంగ్రెస్ లో కూడా అనైక్యత చాలా ఎక్కువగా ఉంది. అది కూడా ఒక పెద్ద లెసన్. వాళ్ళ అనైక్యత, డిస్యూనిటీ అన్నది ముఠా తగాదాలు, సెల్జా వర్గం, భూపేంద్ర హూడా వర్గం, రణదీప్ సింగ్ సూర్జేవాలా వర్గం, ఇంతమంది కలహించుకోవటం. సో ఇన్ని కారణాలు, ఇతర ప్రాంతీయ పార్టీలు, బీఎస్పీ రెండుగా చీలిపో, ఈ కారణాలన్నిటి వల్ల మరి బీజేపీ పుంజుకున్నా కానీ ఏం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ సమయంలో అయితే బీజేపీ పుంజుకున్నట్టే కనిపిస్తుంది, ఇప్పటికి నిలబెట్టుకున్నట్టే. అది వాళ్ళకి పెద్ద ఉపశమనమే ఎన్నికల్లో. ఇది మహారాష్ట్రలో కూడా వాళ్ళు కొంచెం ఉత్సాహపడడానికి దీన్ని ఉపయోగించుకుంటారు. సో ఇది మిత్రం.
అలానే మొన్న ఎన్నికల్లో కూడా మనం చూడొచ్చు, లోక్సభలో అంటే ఎన్డీఏ కూటమి అనుకున్న స్థానాలు సాధించలేకపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ టైంలో అంటే హర్యానాలో గెలుపు కేవలం మోదీ చరిష్మానే అనుకోవాలా, లేదా ఇక్కడ కూడా అంటే గెలుపు తీరాలకు వెళుతున్నటువంటి ఈ పరిస్థితుల్ని ఎలా చూడాలి?
అంటే ఖచ్చితంగా ఎన్డీఏ ఇండియా పార్టీల మధ్య యూనిటీ లేకపోవడం వల్లే దెబ్బతిందనేది స్పష్టం. అలాగే తెలుగుదేశం లాంటి పార్టీలు బలపరచడం దీనివల్ల ఇప్పుడు ఎన్నికల తర్వాత ఎన్డీఏలో ఉన్న ఇతర ఈ రెండు పెద్ద పార్టీల పాత్ర బాగా పెరుగుతుంది. బీజేపీ మరింత జాగ్రత్తగా ఉంటుంది. అలాగే కాంగ్రెస్ ఏదో రాహుల్ గాంధీకి ప్రతిపక్ష హోదా వచ్చేసింది, ఇంకా అయిపోయింది, అంతా మన హవానే నడుస్తుంది అన్నటువంటి తొందరపాటుకు వచ్చేసి చాలా అతిశయోక్తులకు పోకూడదనే గుణపాఠం కూడా ఈ ఫలితాలు నేర్పిస్తున్నాయి స్పష్టంగా. కాశ్మీర్లో స్పష్టమైన ఆధిక్యత రావడం కూడా చాలా మంచిది. సో ఒక విధంగా కాశ్మీర్ దేశం అంతటికీ వర్తిస్తుంది. హర్యానా అన్నది ఖచ్చితంగా బీజేపీకి కొంచెం బూస్ట్ ఇస్తే ఏం ఆశ్చర్యం లేదు. మనం పూర్తి ఫలితాలు వచ్చిన తర్వాత మరింత స్పష్టంగా మాట్లాడుకోగలం.
Right, thank you so much అండి మీ విశ్లేషణ అందించినందుకు.